యేసుక్రీస్తు చిన్న దేవుడా? ఈ బోధలు చేస్తున్న వారు మీకు తెలుసా? అవును, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము జయశాలులం, ప్రపంచంలోని మేధావులను జయించాం, మమ్మల్ని మించిన వీరులు ధీరులు బ్రహ్మాండ నాయకులు లేరు అని చెప్పుకునే దుర్బోధకులు చాలా మంది యేసుక్రీస్తు చిన్న దేవుడు అంటూ బోధిస్తున్నారు. ఈరోజు యేసుక్రీస్తు తండ్రితో సమానుడు అని ఈ వీడియో ద్వారా నిరూపించబోతున్నాను. చివరి వరకు చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు చిన్న దేవుడు కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు. ఎలా మీరు ఇది చెప్పగలరు అని అంటే, బైబిల్లో అనేక వచనాల యొక్క సముదాయం, అనేక వచనాల యొక్క సారాంశం ఈ విషయాన్ని తెలియజేస్తుంది. త్రిత్వాన్ని అంగీకరించని వారు, యేసుక్రీస్తుని తగ్గించాలని ప్రయత్నం చేసేవారు ఈ బోధలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంతకీ యేసు తండ్రితో సమానుడని మనం ఎలా చెప్పగలం? నిర్గమకాండం 23వ అధ్యాయం 20వ వచనంలో తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు, తండ్రి అయిన యెహోవా మాట్లాడుతూ ఈ మాటలు చెప్పిన సందర్భాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఇదిగో, త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు. మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామం ఆయనకున్నది. తండ్రి అయిన యెహోవా ఒక దూతను గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి దూత అంటే, ఇశ్రాయేలు ప్రజల్ని త్రోవలో కాపాడి ఆయన సిద్ధపరిచిన చోటికి వీని రప్పించడానికి ఒక దూతను పంపాడట. ఆయన ఏమేమి చేయగలడు, ఏమేమి చేస్తాడు అనే సంగతులను చెబుతూ మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, ఆయన కోపం రేపకండి, జాగ్రత్త, ఆయన కోపం రేపితే మిమ్మల్ని శిక్షిస్తాడు, మీ అతిక్రమములను పరిహరించడు అని చెప్తూ వస్తూ ఆ తండ్రి అయిన యెహోవా దేవుడే ఒక విచిత్రమైన సంఘటనను, ఒక విచిత్రమైన సంగతిని చెప్పాడు. ఏంటా సంగతి అనంటే, నా నామము ఆయనకున్నది అన్నాడు. అంటే యెహోవా దేవుడు, తండ్రి అయిన యెహోవాకు ఉన్న పేరే ఈ దూతకు కూడా ఉందట. అంటే ఈ దూత పేరు కూడా యెహోవానే. అంటే యెహోవాని పేరు పెట్టుకున్న దూత ఒక వ్యక్తి ఉన్నాడని తండ్రి అయిన యెహోవాని పరిచయం చేస్తున్నాడు. ఈయన అతిక్రమములను పరిహరించడట, శిక్షిస్తాడట. ఒక దూతను పంపినప్పుడు ఆ దూత పంపిన వాని మాట వినాలి కదా. ఒకవేళ ఇశ్రాయేలు ప్రజలు తప్పు చేస్తే వాళ్ళు తప్పు చేస్తారు, పొరపాట్లు జరిగిస్తారు, నువ్వు చూసి చూడనట్టు వదిలేయి, వారిని శిక్షించాలంటే నేను శిక్షిస్తాను, తొందరపడి నువ్వు శిక్షించొద్దు అని చెప్పొచ్చు కదా.
కానీ అలా చెప్పడం లేదు. తండ్రి ఏమంటున్నాడు? జాగ్రత్తగా ఉండండి, ఆయన దగ్గర జాగ్రత్తగా ఉండండి, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు అని చెప్తున్నాడు. అంటే ఏదో పంపిన వానితో సమానమైన వ్యక్తిలాగా, అంటే తండ్రి అయిన దేవునితో ఈ పంపబడిన దూత ఎవరైతే ఉన్నారో ఆయన సమానమైన వ్యక్తిలాగా సంబోధిస్తూ తండ్రి మాట్లాడుతున్నాడు. అవును, ఆ దూత ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు అని చెప్పడానికి పాత నిబంధన గ్రంథంలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా కొన్ని విలువైన లేఖన భాగాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఫిలిప్పి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం మీరు చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడనంత భాగ్యం, గొప్ప భాగ్యమైనదేం కాదు. దీనికంటే గొప్ప భాగ్యం నిన్ను మానవునిగా పుట్టడమే గొప్ప భాగ్యం అనుకున్నాడట. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. దేనికంటే అంటే తండ్రితో, దేవునితో సమానముగా ఉండుట. యేసు దేవునితో సమానుడు అని పౌలు బోధిస్తున్నాడు. కానీ ఈనాడు మీరు జయశాలులం అని చెప్పుకునే చాలా మంది యేసు తండ్రితో సమానుడు కాదు, యేసు చిన్న దేవుడు అని చెబుతున్నారు. అంటే పౌలు బోధకి ఎదురు బోధ, వ్యతిరేక బోధ, విరుద్ధమైన బోధ చేస్తున్నారు వీళ్ళు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు. అయితే నరావతారం ఎత్తినప్పుడు ఆ తండ్రితో సమానత్వం అనే పదవిని వదిలేసి వచ్చాడు. అలా వదలకపోతే నరరూపము, నరావతారము ఎత్తలేడు కాబట్టి వదిలేసి వచ్చాడు. అందుకే దాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని పౌలు రాస్తున్నారు. అంటే శరీరధారిగా యేసు భూమి మీద ఉన్నప్పుడు తండ్రితో సమానుడు కాడు. మరలా తిరిగి పునరుద్ధానుడై ఆకాశ మహాకాశములనెక్కి తండ్రి కురుపార్శ్వమునకు వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు తండ్రితో సమానుడయ్యాడన్నమాట. ఈ అధ్యాయం, ఈ వచనం ఆ విషయాన్ని మనకు తెలియపరుస్తుంది. ఆ తర్వాత మనం గమనించి చూస్తే నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో మోషేకి యెహోవా ప్రత్యక్షమయ్యాడు, యెహోవా దూత ప్రత్యక్షమయ్యాడని ముందుగా రాయబడి ఉంటుంది. నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనంలో ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. యెహోవా దూత ప్రత్యక్షమయ్యాడట. ఎవరికి? మోషేకి ప్రత్యక్షమయ్యాడట. యెహోవా దూత ప్రత్యక్షమైతే ఆయన దూతలాగే మాట్లాడాలి. కానీ ఇక్కడ రివర్స్ గా 4వ వచనంలో మీరు చూస్తే యెహోవా లాగా మాట్లాడుతున్నారు. నిర్గమకాండం 3వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని పిలిచెను.
నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను ఉన్నవాడను అని అంటున్నాడు. ఇప్పుడు మోషేకి ప్రత్యక్షమైంది యెహోవా దూతనా యెహోవానా అంటే దూత ప్రత్యక్షమయ్యాడు, యెహోవా ఇద్దరు ప్రత్యక్షమయ్యారు అనడానికి లేకుండా రెండులోనే చెప్తున్నాడు. ఒక పొద నడిమిని, ఆ ప్రదేశంలోనే పొద నడిమినే అగ్ని జ్వాలలలో యెహోవా దూత ఉన్నాడు అని రెండులో చెబుతున్నాడు. నాలుగులో దేవుడు ఆ పొద నడిమి నుండి అంటున్నాడు. రెండులోనేమో యెహోవా దూత అంటున్నాడు, నాలుగులోనేమో ఆ యెహోవా దూతనే దేవుడు అని అంటున్నాడు. అంటే పాత నిబంధన గ్రంథంలో అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యాడన్నమాట. యెహోవా దూతగా ప్రత్యక్షమైనంత మాత్రాన ఆయన యెహోవాతో సమానుడు కాకుండా పోడు. ఆ విషయాన్ని మనకి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం నిరూపిస్తుంది. ఆ విషయాన్ని గురించి అపోస్తుల కార్యాలు 7:30లో కూడా 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలో అగ్ని జ్వాలలలో ఒక దేవదూత అతనికి కనబడెను అంటున్నాడు. ఎవరి మాట మాట్లాడుతుందంటే స్టెఫెను మాట్లాడుతున్నాడు. స్టెఫెను ఆయన దేవదూత అన్నాడు. ఆ నిర్గమకాండం 3:2లో కూడా యెహోవా దూత అని రాయబడింది. 3:4 వచ్చేసరికి దేవుడు అని రాయబడుతుంది. ఆ దేవదూత యెహోవా దూత ఎవరో కాదు, యేసు ప్రభువారే. ఆయనని 3:4 నిర్గమకాండంలో దేవుడు అని సంబోధిస్తుంది bible గ్రంథం. సో ఈ సారాంశం అంతటిని మనం కలిపి జాగ్రత్తగా చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు. తండ్రి పర్మిషన్ లేకుండా ఎవరినైనా శిక్షించే అధికారము యేసుకు ఉన్నది. యాక్చువల్గా చెప్పాలంటే తండ్రికున్న స్థాయి, తండ్రికున్న పదవి, తండ్రికున్న మహిమ, తండ్రికున్న బలము, తండ్రికున్న జ్ఞానము సమానముగా యేసు ప్రభు వారికి కూడా ఉన్నది. యేసు ప్రభు వారు ఆది అంతము లేనివాడు. యాకోబు తన కుమారుడైన యోసేపు పిల్లలు మనష్షే ఎఫ్రాయిములను ఆశీర్వదిస్తూ ఒక ఆశ్చర్యకరమైన మాటలను పలుకుతాడు. ఆ మాటలను ఒకసారి మనం చూద్దాం. ఆది కాండం 48వ అధ్యాయం 15-16 వచనాల్లో, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక అన్నాడు యాకోబు. యాకోబునట అబ్రహాము ఇస్సాకులు ఎవని ముందు నడిచారో ఆ దేవుడు, యాకోబు పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు యాకోబును పోషించెనో ఆ దేవుడు అని దేవుడు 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 అని సంబోధిస్తూ యాకోబు అంటున్నాడు, ఆ దేవుడు ఎవరో కాదు, దూత అంటున్నాడు.
దేవుడా దూతనా యాకోబుని నడిపించింది, కాపాడింది అంటే దూతే దేవుడు అన్నమాట. పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు చాలా సందర్భంలో దూతగా కనపడ్డాడు. ఆ దూతయే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనే తండ్రితో సమానుడైన దేవుడు. గనుక ఈ సత్యాన్ని గ్రహించి అసత్యంలో ఉన్న వారికి ఈ సత్యాన్ని పరిచయం చేద్దాం. యేసుక్రీస్తు తండ్రితో సమానుడు కాడు, యేసుక్రీస్తు చిన్న దేవుడు అని చెప్పే వారిని, వారి అబద్ధ బోధనను ఖండిద్దాం. Thank you for watching this video.